క్షణికమైన ఈ లోకము
Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం సామెతల గ్రంథము 3వ అధ్యాయము 26వ వచనం. యెహోవా నీకు ఆధారమగును. Praise lord. ప్రభువారు ఈరోజు మనతో చెప్తున్న మాట ఏంటంటే, దేవుడే మనకి ఆధారం అవుతాడంట. అవునండి, ఈ లోకంలో కూడా మనం ఆధారంగా చాలా మందిని చేసుకుంటాం. నీ భర్త నీకు ఆధారం అనుకోవచ్చు, నీ భార్య నీకు ఆధారం అనుకోవచ్చు, నీ బిడ్డలు నీకు ఆధారం అనుకోవచ్చు, నీ కొడుకులు నీ కుమార్తెలు నీకు ఆధారం అనుకోవచ్చు, లేదంటే నా బంధువులు నా మిత్రులు నాకు ఆధారం అనుకోవచ్చు. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్ కానీ మనకున్న వారందరూ కానీ మనకు ఆధారం అనుకోవచ్చు. ఒకానొక టైంలో వాళ్ళు మనకు ఆధారం కాకుండా మనకే భారం అవుతారు వాళ్ళు. ఎందుకంటే ఈ లోక స్నేహం దేవునితో వైరం. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు వాళ్ళు మనల్ని ఎక్కువగా భరించలేని పరిస్థితి వస్తుంది. ఎందుకు భరించలేరంటే మనం చేసేది కావచ్చు, వాళ్ళు చేసేది కావచ్చు, ఏదైనా ఒక వ్యక్తికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ ఈరోజు ప్రభువారు ఏం చెప్తున్నారు తెలుసా? ఆయనే మనకి ఆధారం అని, ఆయనే మనకి కృప చూపించే దేవుడని, ఆయనే మన నిరీక్షణకర్త అయిన దేవుడని, ఆయన మనకు ప్రతి విషయంలోనూ మనకు తోడుగా నీడగా ఉంటాడని మనకి చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు తెలుసా? మనల్ని ఆదరించేవాడు ఆయనే. మనం కృంగిన వేళలో, బాధల్లోనూ, శ్రమల్లోనూ, వేదనలోను, ప్రతి పరిస్థితిలోనూ మనకి ఆదరణ ఎక్కడ దొరికిద్దంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వల్లనే దొరికిద్ది. దేవుడు మనకు అట్టి కృప మనకు ఇచ్చినప్పుడు మన ఆ కృపను పొందుకునే వారంగా ఉందుంగాక, ఆ ఆధారాన్ని పొందుకునే వారంగా మనం ఉందుంగాక. అట్టి కృప దేవుడు మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడైన దేవా, యెహోవా, మీరు మాకు ఆధారంగా ఉంటారని సెలవిచ్చారు దేవా. అవును దేవా, మేము ఎన్నో శ్రమల్లో కొన్ని కొన్నిసార్లు ప్రభా ఇబ్బంది పడుతున్నప్పుడు, ఒంటరి అయిపోయినప్పుడు ప్రభా, ఎవరు మాకు ఆధారంగా ఉంటారు, ఎవరు మాకు ఆధారం చూపిస్తారు, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారని ఎన్నో బాధలు పడ్డాం ప్రభా.